అంత ఒక కంద పద్యం. వరబలుడగు వరబలుడగు మను మనుమని శరసంభిన్నాంగులగుచు సమర విముఖులై హరిరాజముగని బరచెడు హరిరాజముగని బరచెడు కరి బృందము ఓలెజినిరి కలవళ పడుచు. అప్పుడు చావగా మిగిలిన వారు స్వయంభువు మనువు మనువుడైన ధ్రువుని శరపరంపరల చేత శరీరాలు తూట్లుబడి యుద్ధం మానుకొని సింహాన్ని చూచి పరిగెత్తే ఏనుగుల గుంపు వలె భయపడి పోరి పారిపోయారు వారు. అప్పుడు రాక్షసమాయలు గప్పిన ధ్రువుడసు అప్పుడు రాక్షసమాయలు గప్పిన ధ్రువుడసుర వరుల కార్యం బెరుగన్ జొప్పడక వారి బొడగన దెప్పర మగుటయును సారథింగనియంతన్. అప్పుడు రాక్షసుల మాయలు ధ్రువుణ్ణి కప్పివేశాయి. రాక్షసుల మాయాకృత్యాలను అతను తెలుసుకోలేకపోయాడు. వారు ఆయన కన్నింటికీ కనిపించలేదు. అందుచేత ధ్రువుడు తన సారథితో ఇలా అన్నాడు. తలపోయక భుయిమావి తలపోయక భువి మాయావుల కృత్యం వెరుగ నెవరో ఓలుదు రనుచుంబలుకుచు దర్పరి దత్పురి జ్వరగాదలపగ నదిగా వరాక తద్ధయుమానెన్. ఆ ఈ మహీతలములో మాయావుల మాయలను తెలుసుకోవటం ఎవరికి సాధ్యం కాదు అని పలుకుతూ శత్రుపురములో ప్రవేశించాలని ఉత్సాహపడ్డాడు. కానీ శత్రువుల పట్టణం ఎక్కడా ధ్రువుని కంటికి కనిపించలేదు.